Dear leaders, good morning. నేను మీ ఆనంద్ కుమార్. చాలామందికి వెస్టేజ్లో ఐడి కానీ పాస్వర్డ్ కానీ మర్చిపోతూ ఉంటారు. సో పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే అప్లయన్స్ని అడుగుతూ ఉంటారు. సో ఈ వీడియో ఒకసారి చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఫస్ట్ యాప్ని ఓపెన్ చేసిన తర్వాత sign in and sign up అని రెండు ఆప్షన్స్ చూపిస్తుంది. సైన్ ఇన్ పైన క్లిక్ చేసి ఎంటర్ డిస్ట్రిబ్యూటర్ ఐడి, పాస్వర్డ్ కింద ఫర్గెట్ పాస్వర్డ్ అని ఉంటుంది. ఫర్గెట్ పాస్వర్డ్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ బ్లూ కలర్లో కాలింగ్ సింబల్ ఉంటుంది. ఫోన్ పైకి వచ్చి ఇక్కడ ఒక నెంబర్ డిస్ప్లే అవుతుంది చూడండి. ప్రతి ఒక్కరు నోట్ చేసుకోండి. లేదు అంటే కనుక ఇక్కడ ఆటోమేటిక్గా డైల్ చేసినప్పుడు డిస్కనెక్ట్ అయిపోయి మనకి ఎస్ఎంఎస్ రూపంలో మనకి యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ రెండు వస్తాయి. ఇక్కడ చూడండి, "Dear distributor, welcome to Vestige. You can login with your distributor ID" అని ఉన్నది. ఐడి అండ్ పాస్వర్డ్ కూడా అక్కడే ఉన్నది. సో మళ్ళీ యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఎంటర్ డిస్ట్రిబ్యూటర్ ఐడిలో 369. సో ఇలా మీ యొక్క ఐడి అండ్ పాస్వర్డ్ని ఎంట్రీ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. లాగిన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినప్పుడు ఎస్ are no రెండు ఆప్షన్స్ చూపిస్తుంది. నేనైతే నో సెలెక్ట్ చేసుకుంటాను, ఎందుకంటే ప్రతిసారి మనం యాప్ ఓపెన్ చేస్తూ ఉంటాము. సో నో క్లిక్ చేసినప్పుడు ఫింగర్ ప్రింట్ ఆప్షన్ అనేది అడగదు. సో ఈ విధంగా మీరు వెస్టేజ్ యాప్ని ఓపెన్ చేసుకోవచ్చు. Thank you. Wish you wealth.